నేనే ఎందుకు యెహోవా?
మనోళ్ళందర్నీ పిలిచి వంటల్ని సిద్ధం చేయి. ఈరోజే ప్రయాణం.
సరే.
అప్పుడే సర్దుకుంటున్నారేంటి?
నేను నా యజమాని దగ్గరికి తిరిగెళ్ళాలి.
ఒక 10 రోజులుండి ఆ తర్వాత రిబ్కాను తీసుకెళ్ళండి.
కనీసం 10 రోజులైనా మాతో ఉండనివ్వండి, తర్వాత తీసుకెళ్ళండి.
నన్ను ఆపకండి. యెహోవా నా ప్రయాణాన్ని సఫలం చేశాడు. నేను నా యజమాని దగ్గరకు తిరిగెళ్లేలా నన్ను పంపించేయండి.
రిబ్కాను పిలిచి తనేమంటుందో అడిగి చూద్దాం.
రిబ్కా, ఎలియాజర్ బయలుదేరుతాడంట ఇప్పుడే.
ఒకసారి.
నువ్వు ఇతనితో వెళ్తావా?
నాకిష్టమే, వెళ్తాను.
నా బంగారు తల్లి.
రిబ్కా, మా సహోదరి, నువ్వు లక్షల మందికి తల్లివి కావాలి. నీ సంతానం తమను ద్వేషించే వాళ్ళ నగరాల్ని స్వాధీనం చేసుకోవాలి. యెహోవా స్తుతించబడాలి.
యెహోవా స్తుతించబడాలి. నిన్నెప్పుడు మర్చిపోను.
నేను కూడా.
తన జీవితం ఎలా ఉండబోతుందో రిబ్కాకి తెలియదు. మళ్ళీ తన కుటుంబాన్ని కలుసుకున్నట్టుగా బైబిల్లో ఎక్కడా లేదు. తన వాళ్ళని, సౌకర్యవంతమైన జీవితాన్ని వదులుకొని ఆమె విశ్వాసం చూపించింది. అందుకే మెస్సియాకు పూర్వీకురాలయ్యేలా యెహోవా ఆమెను దీవించాడు. ఆమె విశ్వాసం ఈరోజు మనందరికీ ఒక ఆదర్శం.